పార్లమెంట్ ఎన్నికల పరిధిలో పార్లమెంట్ ఎన్నికల కోసం చెప్పుల గుర్తు కేటాయించడం జరిగింది. ఆ లేఖ మొన్ననే భారత ఎన్నికల సంఘం నుంచి వచ్చింది. ఈ చెప్పు తీసుకొని ఈ చెప్పుతో భారతదేశంలో తెలంగాణ గడ్డ మీద అగ్రకుల అగ్రవర్ణ పెట్టుబడి రాజకీయ దురాగతాలని చెప్పు తీసుకొని ఎండగట్టబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అవసరమైతే ఓటర్లంతా ఈ దోపిడీ అగ్రకుల రాజకీయ పార్టీలని చెప్పులతో తరమని పిలుపునిస్తున్నాం. చెప్పు తీసుకొని తరమమని పిలుపునిస్తున్నాం ఈ సందర్భంగా. ఆ రోజు చీపురి కట్ట తీసుకొని మొత్తం దేశంలో చీపురి కట్ట తీసుకొని తరమని చెప్పాడు కేజ్రీవాల్. అదే సందర్భంగా ఈరోజు చెప్పులతో ఈ అగ్రకుల రాజకీయ దురాగతాలని, దాష్టికాలని వేల సంవత్సరాలుగా అణగారిన వర్గాలైన 90% మంది బీసీ ఎస్సీ ఎస్టీల ఓట్లని దండుకుంటున్న బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ పార్టీలని చెప్పు తీసుకొని గ్రామాల నుంచి తరిమి కొట్టమని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం ధర్మ సమాజ్ పార్టీ నుంచి.